నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను మన దగ్గర అయితే ఉంచాడని చెప్పేసి అందరూ భావిస్తూ ఉంటారు. కన్న పిల్లలకు ఏ కష్టం వచ్చినా సరే తన యొక్క ప్రాణాలను అడ్డుపెట్టి తల్లి కాపాడుకుంటుంది. అమృతం పంచాల్సిన తల్లి పిల్లలకు విషం తాగించి వారి ప్రాణాల మీదకు తీసుకొని వచ్చింది. పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారని క్షణికావేశంలో వారికి విషం తాపి తాను కూడా తాగి ప్రాణాలు విడిచిన ఘటన వెల్దుర్తి మండలం ఎల్ కొట్టాల గ్రామంలో జరిగింది. వెల్దుర్తి మండలం ఎల్ కొట్టాల గ్రామానికి చెందిన వెంకటేశ్వర్లు సుభాషిని 26 సంవత్సరాలు. వీరి దంపతులకు ఇద్దరు కుమార్తెలు మాన్యశ్రీ, విలక్షణ. వెంకటేశ్వర్లు వెల్దుర్తి బీసీ కేంద్రంలో పనిచేస్తూ ఉన్నారు. కుమార్తెలు ఇద్దరు గోవర్ధనగిరి గ్రామంలో 4వ తరగతి, 2వ తరగతి చదువుతూ ఉన్నారు. భర్త వెంకటేశ్వర్లు ఉద్యోగరీత్యా వెల్దుర్తికి వెళ్లారు. కొద్ది గంటల్లో నంద్యాల సమీపంలో జరిగే బంధువుల వివాహానికి వెళ్లాల్సి ఉంది. ఇంతలోనే పిల్లలు అల్లరి చేస్తూ ఉన్నారని తల్లి సుభాషిని ఇంట్లో ఉన్న పేడ రంగు అంటారు కదా, మామూలుగా మనం బయట ఇప్పుడైతే ముందు రోజుల్లో అయితే ఆవు పేడ కానీ ఎనుము పేడ ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఇంటి ముందు కల్లాపిగా చల్లేవారు. ఇప్పుడు రంగులు వచ్చాయి కాబట్టి ఆ రంగు ఏదైతే ఉందో, పేడ రంగు ఏదైతే ఉందో నీటిలో కలిపి ఇద్దరు కూతుర్లకు ఇచ్చింది. చేదుగా ఉందని పిల్లలు చెప్పడంతో వాళ్లకు కూల్ డ్రింక్లో కలిపి అయితే వారికి ఇచ్చింది. తర్వాత క్షణికావేశంలో అదే పేడ రంగు ఆమె కూడా తాగింది. ఇది గమనించిన చుట్టుపక్కల వారు తల్లి ఇద్దరు కూతుర్లను చికిత్స నిమిత్తం వెల్దుర్తి ఆసుపత్రికి తీసుకొని వచ్చారు. తల్లి సుభాషిని వెల్దుర్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. ఇద్దరు చిన్నారులకు మెరుగైన వైద్యం కోసం కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తూ ఉన్నారు. మృతురాలి తండ్రి సుబ్బరాయుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది ప్రాణాలు తీస్తూ ఉంటే మరికొంతమంది జీవితాలు నాశనం అవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.